ఏం చేస్తున్నారు? దేనికి?
చెయ్యకి.
బొమ్మలకి. బొమ్మలకి కలర్స్ వేస్తున్నారు. ఇప్పుడు హేము, నువ్వు దేనికి వేస్తున్నావు? ఆకు ఏ కలర్ వేయాలి? Very good. Uday, Shashanth, నువ్వేటి వేస్తున్నావు? దేనికి? చేతులకి. చేతులకి ఏ కలర్ వేస్తావు? Skin colour. ఏంటి? Skin colour. Very good. Dikshit, నువ్వేం చేస్తున్నావు? దేనికి? ఆకు ఏ కలర్ వేయాలి? Very good, good boy. Gyanu, Gyanu, నువ్వేటి వేస్తున్నావు? దేనికి వేస్తున్నావు? చెయ్యికి. చెయ్యికి ఏ కలర్ వేయాలి? Skin colour. Very good. Dikshita, నువ్వేం చేస్తున్నావు? కలర్స్ వేస్తున్నావు. కాలు దేనికి వేస్తున్నావు? ఏ కలర్ వేస్తున్నావు? Skin colour. ఏంటి? వెరీ గుడ్, వేయండి. ఇల్లు. మీరేం చేస్తున్నారు? మ్యాంగోస్, ఫ్రూట్స్ పెడుతున్నారా? Very good. Vishal, నువ్వేవి? నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. వెళ్ళు, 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 అక్కడికి వెళ్ళు. పెట్టి, పెట్టి. Go, go, go. Very good boy, very good boy. Auto ఇచ్చి, విశాల్కి ఇచ్చి ఆటో.